హలో అండి, టమాటా నిలవ పచ్చడి చాలా రోజులు నిలవ ఉంటుందండి. ఏడాది పైనే నిలవ ఉంటుంది, 2 ఏళ్ళైనా సరే చెడిపోకుండా. ఇలాగే సేమ్ ఈ టిప్స్ పాటించి పట్టుకోండి పచ్చడి, అప్పుడే బాగా కుదురుతుంది. ఇలా టమాటాలు మాత్రం గట్టిగా ఉండాలి, దోరగా ఉండాలి. అలా అని పచ్చిగా ఉండకూడదు, మరీ పండిపోయి ఉండకూడదు. శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకుని ఎక్కడా తడి లేకుండా ఉండాలండి, గిన్నె కానీ చాక్ కానీ అన్నీ కూడా. దీనికి అర కేజీకి కొలతలు అనమాట. ఒక 125 గ్రాములు ఉప్పు, కొంచెం స్పూను పసుపు ఇవి వేసేసి బాగా పైకి కిందకి కలిపేసి గట్టిగా నొక్కేసేస్తే నీరు వస్తుంది. దాన్ని మూత పెట్టేసేసి మరుసటి రోజున మళ్ళీ మూత తీసి చూడండి, బాగా నీరు వచ్చేస్తుంది కాయ. ఇది దేశవాళీ కాయలు కాబట్టి మరీ నీరు వస్తుంది. ఒకసారి అలా కలుపుకోండి. మరుసటి రోజు కూడా పైకి కిందకి కలిపేసేసి మళ్ళీ మూత పెట్టేసుకోండి. అది మూడో రోజు, అంటే మొదటి రోజు రెండో రోజు కంటే మూడో రోజు పగలు పొద్దున పూట తీసేస్తే ఎండలో ఎండిపోతాయి అన్నమాట. పొద్దున్నే తీసేసుకోండి, ఎండకు చక్కగా ఎండుతాయి. ఇలా గట్టిగా నీరు లేకుండా పిండుకోండి మొత్తం అనమాట. ఇలా పిండేటప్పుడు అదే పండుదైతే మరి మొక్క అంతా పేస్ట్ అయిపోద్ది, అందుకే కొంచెం దోరగా ఉన్నాయి తెచ్చుకోండి. ఇలా ముక్కలు సపరేట్గా చేసుకుని ఒక క్లాత్ మీద ఇలా పళ్ళు పెట్టేసి పైన క్లాత్ పెట్టేసి ఎండలో పెట్టేసుకోండి. ఈ నీళ్ళల్లో ఇప్పుడు 100 గ్రాముల చింతపండు అండి. 100 గ్రాముల చింతపండుని అలా దానిలో పెట్టేసేస్తే నానిపోయి ఉంటుంది అనమాట. దీనికి ఇంకా వివరంగా కావాలి అంటే పాతది నాది ఒక వీడియో ఉందండి, అది ఉన్నా సరే అందరూ అడుగుతున్నారని చెప్పి నేను మళ్ళీ పెడుతున్నాను. ఇలా పూర్తిగా ఎండకుండా అలా ఎండితే చాలండి. ఒక్కరోజు రోజున్నర ఎండితే చాలండి. ఒక 2 స్పూన్లు మెంతుల్ని ఇలా డ్రై ప్యాన్లో రోస్ట్ చేసుకోండి. అవి బాగా వేగిన తర్వాత ఆవాలు మాత్రం ఒక స్పూన్ వేసుకోండి. మెంతులు ఎక్కువ ఉండాలి, కొంతమంది ఆవాలు ఎక్కువ వేసుకుంటారు. ఇదేంటంటే మెంతులు చలవ చేస్తుంది, మంచి సువాసన వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. సన్న సెగ మీద చక్కగా వేయించుకోండి. ఈ మెంతులు వేగేదాన్ని బట్టి మీకు పచ్చడి రుచి వాసన అన్నీ బాగుంటాయి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇది పక్కన పెట్టేసుకుని మిక్సీ జార్లో ఈ నానపెట్టుకున్న ఈ చింతపండు అంతా మొత్తం టమాటా గుజ్జు అంతా వేసేసి ఇలా పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ అయిన తర్వాత ఇప్పుడు కారం పోసుకోండి. ముందే పోయొద్దండి, రెండు కలిపి పేస్ట్ అయిన తర్వాత అప్పుడు కారం, ఈ ఆవు పిండి, మెంతి పిండి కలిపిన పిండి పైకి కిందకి ఇలా ఒకసారి బాగా కలిపేసేసుకుంటే మిక్సీ ఈజీగా తిరుగుతుంది, పచ్చడంతా బాగా కలుస్తుంది. ఇప్పుడు మిక్సీ చేసుకుంటే మొత్తం కారం, ధనియా, ఆవాల పొడి ఇవన్నీ కలిసిపోతాయి, మెంతుల పొడి చక్కగా ఇలా పేస్ట్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలని ఇలా ఒలిచి పెట్టుకోండి. ఈ పచ్చడిలో మొత్తం నేను ఒక వేరే బౌల్లోకి తీసుకున్నాను. ఈ దంచి పెట్టుకున్న సగం వెల్లుల్లిపాయలని దీనిలో వేస్తున్నాం. ఈ ఎండిపోయిన ఈ టమాటా ముక్కలు కూడా వేసేసి బాగా కలిపేసుకోండి. చేత్తో కలుపుకోవటం బెస్ట్, స్పూన్తో తిరగదు. ఇలా కలిపేసినాక చూడండి ఇలా ముక్కలన్నీ ఇలా కనపడుతున్నాయి. కొంతమంది ముక్కలతో సహా రుబ్బుతారు. ఇది నేను సగమే పోపు పెడుతున్నాను తాలింపు, మిగతా సగం నేను తర్వాత పెట్టుకుంటాను అనమాట. అప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకోండి. ముందుగా ఆవాలు తర్వాత శనగపప్పు, మినప్పప్పు ఈ రెండు కూడా వేసేసుకుని, ఆల్రెడీ మనం మెంతి పొడి వేసాం కాబట్టి దీనిలో వేయట్లేదు. ఇవి కొంచెం బాగా ఏగిపోయిన తర్వాత దంచి పెట్టుకున్న సగం వెల్లుల్లిపాయలు ముద్ద ఉంది కదా, అది కూడా వేసేసి ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసేసుకోండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే మీకు పచ్చడి మంచి సువాసన వస్తుందండి. ఈ పోపు వల్ల మనకి పచ్చడి సువాసన బాగుంటుంది. దానివల్ల అసలు గుమగుమలాడిపోతే ఆ రోజంతా బాగుంటుంది, ఇల్లంతా మంచి సువాసన వస్తా. ఇంగ వేసుకున్నాను నేను, మీరే కావాలంటే వేసుకోండి. సగం పచ్చడికే నేను పోపు పెడుతున్నాను, అందుకే తక్కువ నూనె తక్కువ పోపు పెట్టామన్నమాట. ఇది మొత్తం అలా కలిపేసేసుకుంటే అయిపోయింది పచ్చడి. ఒక్కొక్కసారి ఉప్పు అసలు తగ్గదండి, చూసుకోండి. మీ అసలు ఏమీ తగ్గదు, నాకు తెలిసి అయితే అసలు ఏమీ తగ్గదు. ఈ కొలతలు ఇలాగే కరెక్ట్గా వేసుకోండి. సగం పచ్చడి వేసాం, సగం పచ్చడిని పక్కన పెట్టేసుకుని మళ్ళీ ఈ పచ్చడి అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటాం అనమాట. చూసారు కదా ఎంత బాగుందో, మీరు కూడా ట్రై చేసి కామెంట్స్ పెట్టండి.